అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు పెట్టుకునే కుంకుమకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎవరైతే ప్రతిరోజు నుదుట కుంకుమ ధరిస్తారో వారికి దేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అయితే మనము నుదుటి మీద పెట్టుకునే కుంకుమను ఏ వేలుతో పెట్టుకోవాలి అనే విషయంలో కూడా అనేక నియమాలు ఉన్నాయి. ఏ వేలుతో మనము కుంకుమ కనుక పెట్టుకున్నట్లయితే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనము నుదుట కుంకుమ ఏ వేలుతో పెట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. కుంకుమ అంటే దేవతలకు చాలా ఇష్టము. పూర్వకాలంలో స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ బొట్టు పెట్టుకునేవారు. ఎవరైతే కుంకుమ బొట్టు నుదుట పెట్టుకుంటారో వారి యొక్క ఆయుష్ పెరుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. అందువల్లనే పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ కూడా బొట్టు పెట్టుకునేవారు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు ఐదవతనాన్ని సూచిస్తుంది. అయితే కుంకుమ బొట్టును పెట్టుకునేటప్పుడు మనము పెట్టుకునే చేతి వేళ్లను బట్టి మనకు ప్రయోజనం ఉంటుంది. ఏ వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. కొందరు మధ్య వేలు మంచిదని, కొందరు ఉంగరపు వేలు మంచిదని ఇలా చెప్తూ ఉంటారు. ఉంగరం వేలుతో గనక బొట్టు పెట్టుకున్నట్లయితే మానసిక ప్రశాంతత లభిస్తుంది, మంచి జ్ఞానం కూడా ప్రాప్తిస్తుంది. అందువలన చదువుకునే విద్యార్థులు ఉంగరం వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకున్నట్లయితే వారికి విద్యాబుద్ధులు సమృద్ధిగా లభిస్తాయి. జీవితంలో ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారు. మన చేతికి ఉండే మధ్యవేలు శనిగ్రహం యొక్క స్థానము. శనిగ్రహము దీర్ఘకాల ఆయుష్ని ఇస్తుంది. అందువలన ఎవరైతే మధ్యవేలుతో బొట్టు పెట్టుకుంటారో వారికి ఆయుష్ పెరుగుతుంది. ముఖ్యంగా ఇంట్లో ఉండే స్త్రీలు మధ్యవేలుతో కుంకుమ బొట్టు పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో సంపదలు బాగా పెరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద బాగా రెట్టింపు అవుతుంది. ఎవరికైనా బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో మాత్రమే ఎదుటివారికి బొట్టు పెట్టాలి. ఎదుటి వాళ్లకు మధ్యవేలుతో బొట్టు పెట్టినట్లయితే వాళ్ళు చేసిన పాపాలన్నీ మనకు అంటుకుంటాయి. అందువలన ఈ నియమాన్ని స్త్రీలు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. దేవుని పటాలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరం వేలుతో మాత్రమే గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. బొట్టన వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు అనేవి రానే రావు. బొటనవేలు శుక్రుని స్థానం కాబట్టి ఎవరైతే బొటనవేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటారో వారికి కొండంత ధైర్యం వస్తుంది. చూపుడు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకున్నట్లయితే మోక్షం ప్రాప్తిస్తుంది. అంటే మనం తెలియక చేసిన పాపాలకు మోక్షం ప్రాప్తిస్తుందన్నమాట. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ ప్రతిరోజు చూపుడు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చిటికెన వేలుతో బొట్టు పెట్టుకోకూడదని హిందూ గ్రంథాల్లో చెప్పబడింది. భూతతంత్రక్రియలు చేసే కార్యక్రమాల్లో మాత్రమే చిటికెన వేలుతో బొట్టు పెట్టుకుంటారు. సుమంగళి స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకున్నట్లయితే భర్త యొక్క ఆయుష్ నిండు నూరేళ్లు ఉంటుంది. మహిళలు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకునే పూజ చేయాలి.
కుంకుమ బొట్టు పెట్టుకోకుండా పూజ చేసినట్లయితే ఆ పూజకు ఎలాంటి ఫలితము లభించదు. కుంకుమ బొట్టు లేని పూజ వ్యర్థమని గుర్తుంచుకోవాలి. అలాగే దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దగ్గర ఉన్న కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎవరైతే గుడిలో దేవుడికి నమస్కారం చేసి కుంకుమ బొట్టు పెట్టుకుంటారో వారికి దేవుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు స్త్రీలు భర్తకు కుంకుమ బొట్టు పెట్టినట్లయితే చాలా మంచిది. వాళ్ళు వెళ్లే పనిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అలాగే భర్త బయటికి వెళ్ళేటప్పుడు భార్య ఖచ్చితంగా ఎదురు వెళ్ళాలి. స్త్రీలు నెలసరి సమయం వచ్చినప్పుడు పొరపాటున కూడా కుంకుమ, కాటుక, పూలు పెట్టుకోకూడదు. ఇలా చేసినట్లయితే గ్రహదోషాలు ఏర్పడి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. ఏ స్త్రీ అయితే ఈ నియమాలను తప్పకుండా పాటిస్తారో వాళ్లకు వందేళ్ల సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. మన శరీరంలో ప్రతి అవయవానికి ఒక్కొక్క అధిదేవతలు ఉన్నారు. నుదుటికి బ్రహ్మదేవుడు అధిదేవుడు. అందువలన నుదురును బ్రహ్మస్థానం అంటారు. పెళ్ళైన స్త్రీలు నలుపు రంగు బొట్టును ఎప్పుడూ పెట్టుకోకూడదు. బ్రహ్మదేవుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి బ్రహ్మదేవునికి ఇష్టమైన ఎరుపు రంగు బొట్టుని నుదుటిన ధరించాలి. మహిళలతో పాటు పురుషులు కూడా బొట్టు పెట్టుకున్నట్లయితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. కుంకుమ బొట్టు పెట్టుకున్నట్లయితే కుంకుమ బొట్టు మీద సూర్యకిరణాలు పడి శరీరంలో నాడులు ఉత్తేజితమవుతాయి. బ్రహ్మదేవుడు మన నుదుటిపై రాసిన వ్రాతను ఎవరూ మార్చలేరు అని అందరూ అనుకుంటారు. కానీ మన నుదుటిపైన బ్రహ్మ రాసిన రాతను మనం మార్చుకునే అవకాశం ఉందని పురాణాల్లో చెప్పబడింది. ఎవరైతే రోజు స్నానం చేసి బ్రహ్మస్థానమైన నుదుటిపైన కుంకుమ బొట్టు ధరిస్తారో వారికి బ్రహ్మ రాసిన రాత చెరిగిపోయి మంచి రాత ఉంటుంది. అందువలన బ్రహ్మస్థానమైన నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. బొట్టు లేని ముఖము, ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానమని పెద్దలు చెప్తుంటారు. ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే కుంకుమ కలిపిన నీళ్లను వారికి దిష్టి తీసి ప్రవహించే నీళ్లలో కలపాలి. ఇలా చేయటం వల్ల వారిపై ఉన్న నెగటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. ఫలితంగా వారి యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత పార్వతీదేవికి కుంకుమ సమర్పించి పూజిస్తే వారి యొక్క వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా నుదుట కుంకుమ కనుక ధరించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.